కొత్తగూడెం నియోజకవర్గాన్ని, కొత్తగూడెం నియోజకవర్గాన్ని, కొత్తగూడెంలో ఉన్న ఐదు మండలాలను.
ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే గత ఎమ్మెల్యే గారు వంద కోట్ల రూపాయలు మున్సిపల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. సరే, మీరు జరిగినట్టు మీరు అన్నట్టు ఖచ్చితంగా అవినీతి జరిగింది. అది ఎవరి ప్రోద్బలంతో జరిగిందో కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కౌన్సిల్లో ఎంతవరకు ఉంటుందంటే తీర్మానం చేయడం వరకే. సంత టెండర్ పెడుతున్నాము, దీనికి మీ తీర్మానం కావాలా?
ఓకేనా?
తీసే నాన్న, తీసే, సరిపోతుంది, తీసే.
అంతకి మంది వరకే వాళ్ళు ఉండడం వల్ల మేము ఎంత కొట్లాడినా కానీ మాకు ఎటువంటిది మాకు ప్రమేయం లేకుండా వాళ్ళు ఇరవై ఐదు మంది చేసుకున్నారు తప్ప మేము ముప్పై ఆరు మంది ఏకగ్రీవంగా ఏ విషయం తీర్మానం చేయలేదు. అవినీతి జరిగింది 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 డబల్ తప్పు జరగని ఎక్కడ చెప్పాం, ఖచ్చితంగా తప్పు జరిగే ఉంటుంది. ఎందుకంటే రికార్డింగ్లో వచ్చినాయి బహిరంగంగా. స్థలాల విషయం కూడా అంతే, అప్పటికప్పుడు టకటక వచ్చి చేసి మీకు స్థలాలు ఇస్తున్నాము, వచ్చేసింది కలెక్టర్ లిస్ట్ వచ్చింది, వాళ్ళకి స్థలాలు ఇవ్వాలంటే మేము పోయి కేవలం కౌన్సిలర్ అక్కడ నేనైతే నేను చూసిన వరకైతే కేవలం అక్కడ నిలబడి ఇస్తా అంటే వాళ్ళు స్లిప్పులు తీసుకున్నారు, పోయి ఎవరి స్థలం ఎవరి స్లిప్పులు వాళ్ళకి ఇచ్చినామన్న. ఎవరు వ్యక్తిగతంగా పోయి ఏం చేయలే. మిషన్ల విషయం మీరు సంత విషయం అన్నారు, ఖచ్చితంగా సంత విషయంలో అన్యాయం జరిగింది, ఆ విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాం. సంత విషయంలో అన్యాయం జరిగింది, నేను ఆ విషయం మాట్లాడడానికి వచ్చిన. ఖచ్చితంగా మున్సిపాలిటీలో ఎంత మంచి జరిగిందో అంత చెడు కూడా జరిగింది ఈ ఐదేళ్ళ ఈ నాలుగున్నర ఏళ్ళ జరగలేని చెప్పి ఎక్కడ చెప్పట్లేము, ఖచ్చితంగా జరిగింది. కాకపోతే ఏంటిదంటే అది మా స్థాయిని మించి జరిగిందన్న, అది కౌన్సిలర్ల ప్రోబలంతోనో కౌన్సిలర్ చేసిందో కాదు, కౌన్సిలర్ కంటే పైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన ఎవరు ఉన్నారో అధికారులను అప్పుడున్న ఎమ్మెల్యే గారు మరి ఇంకెవరో కానీ చేసిరు. కానీ మీరు ఎంతసేపటికి పాలకపక్షం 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 అని అందరినీ కలపొద్దు. చేసిన వాళ్ళు ఎవరో మీరు ఖచ్చితంగా వాళ్ళు నిలదీయండి, ఎవరు చేసిళ్ళు ఉట్టి మీరు కౌన్సిలర్సే పట్టుకోవద్దు. మీరు అధికారులు ఇందులో కీలక పాత్ర పోషించిండు, అధికారులు మీరు అడగండి. మీ అన్న ఆర్టీఏ చట్టం ఉందన్న, ఇవాళ రేపు ఒక లెటర్ పడేసి ఇరవై ఐదు రూపాయల స్టాంప్ ఎత్తే నీకు డీటెయిల్స్ చేసుకుంటే ఇస్తారన్న. అంతేగాని ఎంతసేపు కౌన్సిలర్లు కౌన్సిలర్లు పాలకపక్షం అన్నంత కరెక్ట్ కాదు. ఇంకో విషయం ఏంటంటే అన్న, ఇంకేదో మీరు మీరు రెండు మూడు విషయాలు చెప్పిళ్ళు అన్న, ట్రాక్టర్ల గురించి ఆల్రెడీ మేము కౌన్సిల్లో తీర్మానం చేసినాము. ట్రాక్టర్లు ఒక ఏజెన్సీకి ఇచ్చిళ్ళు, ఐదు ట్రాక్టర్లు రావాలి అన్న. శానిటేషన్ గురించి మాట్లాడిండు, ట్రాక్టర్లు మేము ఐదు ట్రాక్టర్ల కోసం పెట్టినామన్న. అదేంది హైదరాబాద్ ఏజెన్సీకి ఇచ్చిండు, వాళ్ళకి లాస్ట్ మంత్ చెక్ పోయింది. వచ్చే నెల పై నెల మాకు ట్రాక్టర్లు వస్తే దాని దగ్గర మేము ఇది చేసుకుంటాం, శానిటేషన్ చేసుకుంటాం. ఇంకా మీ ఇంకా మీ ఉన్నాయన్న నేను అన్న కాయనికి రెండు పక్కలు ఉంటుంది అన్న. మీరు అభివృద్ధి కూడా చూడండి, ఏ వార్డులో అభివృద్ధి జరగలేదో నాకు చెప్పండి. పలానా వార్డులో కోటి రూపాయలకు తగ్గకుండా అభివృద్ధి జరిగింది. ఏ వార్డులో చెప్పు, నువ్వు ఉన్న వార్డే చెప్పన్నా, నీ వాడు నీ వార్డు తిరుగుదాం, నీ వార్డు తిరుగుదాం అన్న. ఏ వార్డులో రోడ్లు జరగలేదు, ఏ వార్డులో శానిటేషన్ లేదు.
చర్చ అవినీతి గురించి అండి, అభివృద్ధి గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడదాం.
అదేందన్నా అన్ని మాట్లాడాలి అభివృద్ధి అన్న, అవినీతి ఒకటే కాదన్నా.
అభివృద్ధి గురించి మాట్లాడితే తమ్ముడు, మీరు అభివృద్ధి
అభివృద్ధి జరిగింది అన్న, అభివృద్ధి జరిగింది, అవినీతి జరిగింది ఒప్పుకుంటా, నేను చెప్తాను కదా. అవినీతి గురించే మాట్లాడతాను తప్ప మీరు ఎక్కడ అభివృద్ధి గురించి మాట్లాడట్లేదు. వంద కోట్ల రూపాయలతో ఎన్నడూ లేని విధంగా కొత్తగూడెం మున్సిపాలిటీ డెవలప్మెంట్ అయింది. ఏ గల్లీలో మీకు ఏ కాలువ అన్నా రోడ్డు అన్నా మీకు ఏ పనున్నా అయిందా లేదా మీరు చూసుకోండి. కొన్ని వాటిలో జరగలేదు, అది కేవలం కౌన్సిలర్ తప్పిదం వల్ల జరగలేదు తప్ప, లేకపోతే రాజకీయం వల్ల జరగలేదు తప్ప మిగతా అన్ని వార్డులు జరిగినాయి. ఒక ఇండిపెండెంట్ గెలిచి నేనే నా వార్డు కోటి రూపాయలు తెచ్చుకొని పని చేయించుకోగలిగినా. నా వార్డులో ఇలా ఒక రోడ్డు లేదు, కొత్త వేయాల్సిన రోడ్డు లేదు, రోడ్డు మీద రోడ్డు వేసుకోవడం తప్ప. అవినీతి జరిగిందని మీరు అంటారు, ఖచ్చితంగా దాన్ని మేము అందరం సహకరిస్తాం. చెప్పండి మీకు ఏ విధంగా మీరు రమ్మన్నా ఎక్కడ రమ్మన్నా మేము వస్తాం. కానీ మీరు ఒకటే మీరు ఒకటే ఒకటే చెప్పొద్దన్నా, ఖచ్చితంగా అభివృద్ధి గురించి కూడా మాట్లాడాలా. రౌండ్ టేబుల్ సమావేశం అంటే ఆడ ఓన్లీ అవినీతి అక్రమాలపై కాదన్నా, మున్సిపాలిటీ జరిగిన సంఘటనలపై మాట్లాడండి మీరు. అంతేగాని ఎంతసేపు అభివృద్ధి మేము కూడా అందులో బాధ్యులమే కన్నా. కొత్తగా మున్సిపాలిటీ నేను కూడా అప్పుడు నేనేం చేయలే, మరి నాకు వస్తుందా రాదా? అవినీతి నేను చేసినట్టే ముప్పై ఆరు మంది కౌన్సిలర్ నేను కూడా ఒక అవినీతి పరుని అవుతా కదా. ఆ విషయం మాట్లాడడానికి వచ్చినా నేను. దయచేసి మీ అందరూ పెద్ద మనసు అర్థం చేసుకొని అభివృద్ధి గురించి మాట్లాడండి, ఇంతమంది మాట్లాడేటోళ్ళు అవినీతి గురించి మాట్లాడని తెలియజేసుకుంటున్నాను.
రైట్.